అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. కాంగ్రెస్ అధికార ప్రతినిధి పవన్ ఖేరా గురువారం మధ్యాహ్నం ఒక వీడియోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. అది నిజానికి ఫేక్ న్యూస్. దాన్ని ఆయన ఉద్దేశపూర్వకంగానో లేకపోతే మరే కారణం చేతనో రీట్వీట్ చేయడమే కాకుండా దానికి ఒక కామెంట్ని కూడా జత చేశారు. చివరికి అది నకిలీదని తేలడంతో దాన్ని తొలగించారు. పవన్ ఖేరా షేర్ చేసినటువంటి వీడియోలో కొందరు వ్యక్తులు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన పోస్టర్లను తగలబెడుతూ ఉన్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. దాంతోపాటు నరేంద్ర మోడీకి మద్దతిచ్చినందుకు చంద్రబాబు నాయుడు పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు అని ఆయన ఫోటోలు తగలబెడుతున్నారు అనేటువంటి కామెంట్ కూడా ఉంది. దాన్ని షేర్ చేస్తూ పవన్ ఖేరా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకంత కోపంగా ఉన్నారు అని తన సొంత కామెంట్ని కూడా దానికి యాడ్ చేశారు. అయితే కొద్దిసేపట్లోనే నెటిజన్లు దాన్ని ఫేక్ న్యూస్ అని పసిగట్టేశారు. కాంగ్రెస్ నాయకుడు ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి ఈ తప్పుడు సమాచారాన్ని షేర్ చేశాడని మండిపడ్డారు. దాన్ని వెంటనే తొలగించాలని హెచ్చరించారు కూడా. మరింత నష్టం జరగకూడదని భావించినటువంటి పవన్ ఖేరా ఆ ట్వీట్ని తన ఎక్స్ ఖాతా నుంచి డిలీట్ చేశారు. ఇంతకీ ఆ వీడియో కథ ఏంటంటే, అది లాస్ట్ మంత్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఆందోళన చేసినటువంటి అప్పటిదనమాట. అందులో వైసీపీ కార్యకర్తలు చంద్రబాబు ఫోటోల్ని తగలబెట్టినటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళని తమ వైపు లాక్కునేదానికి ఇండి కూటమి చేసినటువంటి ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఈ పవన్ ఖేరా ఇలాంటి ఫేక్ న్యూస్ని ప్రచారం చేసి టీడీపీని బీజేపీకి మధ్య గొడవలు రేపాలని చూశారా అనేటువంటి అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.